కోటగిరిలో కోనేరు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు. హెల్త్ క్యాంపులో పాల్గొన్న కోనేరు శశాంక్. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలంలో కోనేరు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కోటగిరిలో మెగా హెల్త్ క్యాంపు శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ట్రస్ట్ నిర్వాహకులు ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్ ప్రారంభించారు. పేద ప్రజలకు నిరంతరము మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు కోనేరు శశాంక్ తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో మెడికవర్ ఆసుపత్రి వైద్య నిపుణులతో రోగులకు వైద్య పరీక్షలు చేసి సుమారు 200 మందికి ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వారికి ఉచితంగా మందులు అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు ఏముల నవీన్, పోతంగల్ నాయకులు ప్రకాష్ పటేల్, సీనియర్ బీజేపీ నాయకులు పుల్లేల మోహన్ రావు, కులకర్ణి శ్యామల, నాగెల్లి శ్రీనివాస్, వడ్ల శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
ఇది వస్తుంది, ఇది రాదు. మళ్ళీ చేపిస్తున్నారు.
పనులు ఏం చేయడం?
కాదు, మళ్ళీ చూస్తానికి అయితే ఆయన
అరే, అచ్చా.
ఎన్ని రోజులైంది ఆపరేషన్ అయ్యి?
మీరు వస్తారా? అచ్చా, అచ్చా, నరాల
ముఖాలు పోతున్నాయి, వెనకాల ఉన్నాయి.
अच्छा, एक बार डॉक्टर साहब को दिखाया ना, क्या कुछ मेडिसिन चाहिए तो हमने यहाँ पे दे देते हैं। हाँ, गोलियां भी देते हैं, गोलियां भी देते हैं। यहाँ पे बताने के बाद डॉक्टर लिखता ना, वहाँ गए तो गोलियां देते हैं। आप गोलियां ले लो। ఇవాళ కోనేరు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిజామాబాద్ హాస్పిటల్స్ త్రూ జరుగుతున్న ఈ మెడికల్ క్యాంప్ని చాలామంది వేల వందల మంది వచ్చి వినియోగించుకున్నారు. దీంట్లో ప్రతి ఒక్కటి 11 మంది డాక్టర్లు వచ్చారు. ప్రతి ఒక్క డాక్టరు లైక్ కార్డియో కావచ్చు, ఓటు కావచ్చు, ఇంకా మిగతా సేవలన్నీ ఉపయోగించుకున్నారు. ఇక్కడ వచ్చి ప్రజలు కూడా చాలా స్పందన వచ్చింది. ఇలాంటి ప్రోగ్రాంలు ప్రతి ఒక్క బాన్సువాడ, ప్రతి ఒక్క మండల్లో కోనేరు చారిటబుల్ ట్రస్ట్ తీసుకెళ్తుందని చెప్పి మీ అందరితో చెప్తున్నాను.
కోటగిరి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి కోనేరు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కోనేరు శశాంక్ గారు ఏదైతే హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుందో, ఆ హెల్త్ క్యాంప్లో భాగంగా నిజామాబాద్ మెడికవర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో 11 మంది డాక్టర్లు వచ్చి ఏదైతే గ్రామంలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నాయో, నరాల బలహీనత కావచ్చు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, బీపీ, షుగర్లు కావచ్చు, అదేవిధంగా హార్ట్కు సంబంధించినటువంటి ఏదైతే వ్యాధులు ఉన్నాయో వాటికి సమగ్రంగా పరిశీలించి వారికి తగు విధంగా సూచనలు ఇచ్చి, అదేవిధంగా ప్రాథమిక వైద్యం కోసము వారికి టాబ్లెట్లు కావచ్చు, ఇంకేదైనా మందులు కావచ్చు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. హార్ట్కు సంబంధించినటువంటిది ఏదైతే ఈసీజీ కావచ్చు, 2-day echo కావచ్చు, అటువంటి పరీక్షలు చేయడం జరుగుతుంది. నరాలకు సంబంధించినటువంటి పరీక్షలు చేయడం జరుగుతుంది. కాబట్టి కోటగిరి గ్రామ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకొని తద్వారా ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటారని కోనేరు ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒకసారి విన్నవించు.
శశాంక్ గారి ఆధ్వర్యంలో చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించడం జరిగింది. నేను కూడా కార్యకర్తని, నాకు కూడా ప్రాబ్లం ఉంది కాబట్టి నేను చూయించుకున్నాను. మహిళలు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు. ఎన్నో వ్యాధులు ద్వారా బాధపడుతున్న వాళ్ళు, కాళ్ళ నొప్పులు, మళ్ళీ ఛాతీ నొప్పులు, కాళ్ళ మోకాళ్ళ నొప్పులు, అన్ని జ్వరాలతో బాధపడుతున్నారు. వాళ్ళందరూ వచ్చి చూయించుకుంటే మంచి ట్రీట్మెంట్ ఉంది ఇక్కడ. ఇప్పటి వరకు జరిగిన ఎన్నో శిబిరాలు జరిగినాయి, కానీ ఇంత మంచిగా ట్రీట్మెంట్ ఎవరు ఇయ్యలేదు. ఇప్పుడు నాకైతే ఇప్పుడు విచిత్రం అంటే కార్డియాకి కూడా మళ్ళీ స్కాన్కి కూడా తీస్తున్నారు, మరి ఈసీజీ కూడా తీస్తున్నారు. వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. బ్లడ్ టెస్ట్ మరియు షుగరు టెస్ట్ అన్ని కూడా చూస్తున్నారు. మహిళల తరపు నుంచి శశాంక్ గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.